ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే పదిహేడు శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం దినవృత్తాంతములు మొదటి గ్రంథం పన్నెండో అధ్యాయం ఇరవై మూడో వచనం. యెహోవా నోటి మాట ప్రకారం సౌలు యొక్క రాజ్యమును దావీదు తట్టు త్రిప్పవలెనన్న ప్రయత్నములో యుద్ధమునకై ఆయుధములు ధరించి అతని యొద్దకు హెబ్రోనుకు వచ్చిన అధిపతుల లెక్క ఈ విధంగా ఉన్నది. వ్యాఖ్యానాంశం దావీదు పరాక్రమశాలులు పదో భాగం. వ్యాఖ్యానాంశం దావీదు పరాక్రమశాలులు పదో భాగం. వ్యాఖ్యానం: సౌలు కొన్నిసార్లు అవిధేయత చూపినను దేవుడైన యెహోవా సహించి చివరిగా అతనికి ఒక పరీక్ష పెట్టాడు. విచారమేమంటే ఈసారి కూడా సౌలు పూర్తిగా విఫలమయ్యాడు అని సమూయేలు మొదటి గ్రంథం పదిహేనో అధ్యాయంలో మనం చూడవచ్చు. అయినను అతడు పాలన చేయుటకు దేవుడు అతనిని అనుమతించాడు. ఈ కాలంలోనే ఆయన తన హృదయానుసారుడైన దావీదును ఎవరికీ తెలియకుండా రాజుగా అభిషేకించమని సమూయేలును పంపించాడు. సమూయేలు మొదటి గ్రంథం పదహారో అధ్యాయం చదవండి. దేవుని యెడల ప్రత్యేకమైన విధేయత మరియు ప్రేమ కలిగిన దావీదు గొల్యాతును జయించాడు. గొల్యాతు మీదకు యుద్ధమునకు వెళ్ళి నమ్మశక్యము కాని విజయమును సాధించాడు అని సమూయేలు మొదటి గ్రంథం పదిహేడో అధ్యాయములో మనం చదువుతాం. కానీ ఇది జరిగిన తర్వాత నుండి రాజైన సౌలు అతనిని హింసించ మొదలుపెట్టాడు. అందువలన దావీదు తనను అభిషేకించిన సమూయేలును కలవటానికి రామాకు వెళ్ళాడు అని సమూయేలు మొదటి గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో చదువుతాం. తాను హింసింపబడుతున్న ఈ కాలంలోనే దావీదు దేవుని పాఠశాలలో చేరి కొన్ని ముఖ్యమైన పాఠాలు నేర్చుకున్నాడు అని సమూయేలు మొదటి గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం నుంచి ఇరవై ఒకటో అధ్యాయంలో మనం చదువుకోవచ్చు. ఆ కాలంలో అనేక మంది అతని పక్షముగా చేరారు. సౌలు ఎనభై ఐదు మంది యాజకులను చంపించిన తరువాత ప్రధాన యాజకుని కుమారులలో ఒకడైన అబ్యాతారు అక్కడ నుండి తప్పించుకొని పోయి దావీదును చేరుకున్నాడు. వాస్తవానికి అతనిని కూడా సౌలు హింసించుచున్నాడు అని సమూయేలు మొదటి గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై నుంచి ఇరవై మూడు వచనాల్లో మనం చదువుతాం. ఇశ్రాయేలీయుల చరిత్రను సమూయేలు గ్రంథము, రాజుల గ్రంథములు వివరించుచున్నవి. వీటితో పాటుగా ఈ అంశాలను దినవృత్తాంతముల గ్రంథములు దేవుని కృప యొక్క కోణములో వివరించుటకు రాయబడినవి. సహవాసము లేక సాంగత్యము అను అర్థమిచ్చు హెబ్రోనులో దావీదు బహిరంగముగా అభిషేకించబడ్డాడు.
ఈ పట్టణము ఐగుప్తులోని సోయను కంటే ఏడు సంవత్సరముల ముందే కట్టబడినది అని సంఖ్యాకాండం పదమూడో అధ్యాయం ఇరవై రెండో వచనంలో చదువుతాం. సోయను అనేది ఈ లోక సంబంధమైన జ్ఞానమునకు ప్రతీక. అయితే తన కొరకు కొంతమందిని కుమారులనుగా చేసుకోవాలనే దేవుని ప్రణాళిక ఈ లోకము ఇవ్వగలిగిన ప్రణాళికలన్నిటికంటే అత్యంత ప్రాచీనమైనది మరియు శ్రేష్టమైనది కూడా. దావీదు రాజుగా అభిషేకింపబడుటకు, రాజ్యము సౌలు నుండి అతనికి బదిలీ చేయబడుటకు మిక్కిలి అనుకూలమైన స్థలము హెబ్రోను మాత్రమే అని దినవృత్తాంతములు మొదటి గ్రంథం పన్నెండో అధ్యాయం ఇరవై మూడు నుంచి నలభై వచనాలు చదివితే మనకు అర్థమవుతుంది. ఈ బదిలీలో ఇశ్రాయేలీల గోత్రములన్నీ అంకిత భావముతో పాల్గొనుట కనబడుతుంది. దావీదు గోత్రమైన యూదా వీటిలో మొదటిది. ఇరవై నాలుగు వచనం చదవండి. ఆ తరువాత ఆ ప్రాంతంలోనే నివసించు షిమ్యోను, వీరి తరువాత చేరిన వారు లేవి, ఆ తర్వాత సౌలు గోత్రమైన బెన్యామీను వారు కూడా చేరారు. వీరందరూ క్రొత్త రాజు పక్షమున చేరారు. సహోదరుడు ఆల్ఫ్రెడ్ ఈ బౌటర్. శుభములతో వందనాలు.